నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి అమ్మగారు. నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నా.
అమ్మా, ఎప్పటి నుంచో ఒక సందేహం, నాకే కాదు ప్రతి ఒక్కరికి జీవితంలో ఎదగాలని ఉంటుంది.
తప్పనిసరిగా.
జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలంటే ఏం చేయాలమ్మా?
ఉన్నత స్థితి దేనికి సంబంధించి?
మనిషికి,
మనిషికి ఆధ్యాత్మికంగానా, ఆర్థికంగానా, అన్ని విధాలాన?
అన్ని విధాలుగా అన్ని విధాలుగా.
అన్ని విధాల అంటే మనకు అసలు మన జీవితమే ఒక అన్నింటి యొక్క సమన్వయంగా మనకు పెద్దలు మనకిచ్చారమ్మా. ఇప్పుడు ఆధ్యాత్మికంగా మనం ఎదిగినప్పుడు తప్పనిసరిగా లౌకికంగా కూడా ఎదుగుతాం. లౌకికంగా ఎదిగే సందర్భంలో ఆధ్యాత్మికతని పక్కకి పెట్టిన వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ పక్కకు పడతారు. అర్థమైంది అంతే కదా?
అర్థమైందమ్మా. అంతే
ఎందుకంటే తాత్కాలికంగా ఒక ప్రయోజనం మనకు వచ్చిందనుకో, అది తాత్కాలికమే కదా, శాశ్వతంగా ఉంటుందని చెప్పలేం కదా.
ఉండదు.
శాశ్వతంగా ఉండాలంటే కొంచెం నెమ్మదిగా అయినా రావచ్చు. కనుక నెమ్మదిగా మనం ధర్మ మార్గంలో ఉంటూ మనం ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తూ ఉంటే అన్ని విధాలా ఎదగడానికి వీలవుతుంది. పైగా ఈ ఎదగడం అనేది నెమ్మదిగా జరగాలి తప్ప ఒక్కసారి ఎగిరితే కింద పడే ప్రమాదం ఉంది. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నప్పుడు జారి పడడం తక్కువ ఉంటుంది. ఒక్కసారిగా నాలుగు మెట్లు నేను ఎక్కేస్తాను లేకపోతే ఎగురుతాను అన్నప్పుడు ఏం జరుగుతుంది?
కాలు విరుగుతుంది.
పడే ప్రమాదం ఎక్కువ ఉంది. ఒకళ్ళు మొన్న పెడితే వెళ్ళొచ్చేమో, కానీ అందరూ అలా చేయలేరు కదా. కనుక ఒక క్రమబద్ధమైనటువంటి జీవితాన్ని మనకి మన పూర్వులు అందించారు. ఆధ్యాత్మికంగా కానీ, లౌకికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యక్తిపరంగా కానీ ఎన్ని రకాలుగా ఎదగాలి మనం. నా ముందర నా శరీరం ఎదగాలి. ఇంత పిల్లగా ఇంత కదా పుట్టినప్పుడు ఇంతగా ఉన్న మనిషి అంత పొడుగు అవుతున్నాం. ఈ ఎదిగేటప్పుడు ఈ ఎదుగుదల కూడా కావాలి కదా. ఆ తర్వాత చిన్నప్పుడేమో మాట్లాడడం రాదు, తర్వాత గంటలు గంటల తరబడి మాట్లాడగలుగుతున్నాం, అందులోనూ ఎదగాలి కదా. చదువుకోవడంలో ఎదగాలి కదా, డిగ్రీలు ఎదగాలి కదా, ఆర్థికంగా ఎదగాలి, కుటుంబ పరంగా ఎదగాలి. ఇంతకుముందు నేను కుటుంబంలో ఒక సభ్యురాలినే, తర్వాత నాదంటూ కుటుంబం వస్తుంది. ఆ కుటుంబం వచ్చేప్పుడు ఒకళ్ళు ఇద్దరు ఇద్దరు ఉంటాం, భార్యాభర్త, మహా అయితే ఇంట్లో ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళు ఉంటారు. ఆ తర్వాత మా ఇద్దరికి మధ్య చాలామంది కుటుంబ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఎదగడం, వీటితో పాటుగా ఇవన్నీ పైకి కనిపించేవి ఆధ్యాత్మిక స్థాయిలో ఎదగడం, ఉన్నత స్థితికి. దీనికి మన జీవితంలో ధర్మ మార్గంలో నడిస్తే చాలమ్మ, మిగిలినవన్నీ అవి వస్తాయి. ధర్మ మార్గంలో అంటే కూతురుగా, అమ్మాయి కదా అందుకని చెప్తున్నా, కూతురుగా నీ తల్లిదండ్రుల పట్ల నీ కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలి అన్నది కూతురుగా నీ ధర్మం.
వాళ్ళు చెప్పినట్టు ఉండడం, వాళ్ళు చెప్పిన పద్ధతులు పాటించటం. మీ ఇష్టాలు వదులుకోమని చెప్పట్లా, మీ ఇష్టం ఏదైనా ఉంటే వాళ్ళకి చెప్పచ్చు, కానీ వాళ్ళని ఎదిరించి చేయకూడదు. వాళ్ళ అనుమతితో, వాళ్ళ సహకారంతో, వాళ్ళ ప్రోత్సాహంతో మనకు కావాల్సినవి చేసుకోవచ్చు. కూతురుగా మన ధర్మాలు కొన్ని ఉన్నాయి, చదువుకునేటప్పుడు శిష్యురాలిగా ధర్మాలు ఉన్నాయి, విద్యార్థిగా ధర్మాలు ఉన్నాయి, స్నేహితులతో మిత్రుడుగా మన ధర్మాలు మనకున్నాయి, స్నేహితులతో ఎట్లా ఉండాలి. అదేవిధంగా వివాహం అయితే జీవిత భాగస్వామితో, పిల్లలు కలిగితే పిల్లలతో మన ధర్మం ఏమిటి, ఎలా ఉండాలి, ఏది ధర్మ మార్గం. తర్వాత ఒక కెరీర్ ఉంటుంది, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మనంతట మనం పెట్టుకునేటటువంటి ఏదైనా తన కాళ్ళ మీద తాను నిలబడడానికి చేసేటటువంటి సంస్థలు కావచ్చు. వాటిల్లో నీ ధర్మం ఏమిటో అలా ధర్మంగా ఉండాలి. ఈ ధర్మంగా ఉన్నప్పుడు మన లౌకిక జీవితంలో ధర్మంగా ఉంటే అదే మనం ఉన్నత స్థానానికి వెళ్ళడానికి కారణం అవుతుంది. ధర్మాన్ని వదిలిపెట్టకూడదు.
ఇన్ కేస్ ధర్మాన్ని వదిలేసి మనకి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఆధ్యాత్మికంగా ఎదగటం అసలు జరగదామా?
అస్సలు జరగదమ్మా, అస్సలు జరగదు. మన ధర్మం మనం నిర్వర్తిస్తేనే జరుగుతుంది.
ఇప్పుడు మనం ఆడపిల్లకి కొన్ని ఉంటాయమ్మా, నేను సెల్ఫ్గా ఉండాలి, నేను నా కాళ్ళ మీద నేను నిలబడి బ్రతకాలని. ఇంట్లో వాళ్ళు అడ్డు చెప్పొచ్చు, భర్త అడ్డు చెప్పొచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా ఉండకుండా వాళ్ళు ఒప్పుకోకపోతే మరి ఏం చేయాలి?
వాళ్ళని అనుకూలంగా మార్చుకోవాలి. ఎప్పుడు మీరు మీ అంతటి మీరు ఉండాలనుకున్నారంటే మీకు ఇండివిజువాలిటీ, వ్యక్తిత్వం ఉన్నట్టే కదా. మిగిలిన వాళ్ళకన్నా తల ఒగ్గి వెళ్ళిపోవడం కాకుండా ప్రత్యేకత సాధించడానికి ఒక ప్రయత్నం, పట్టుదల ఉంది కదా. ఆ పట్టుదల ఇక్కడ వాళ్ళని ఒప్పించడం దగ్గర నుంచి మొదలు పెట్టుకోవాలి.
నొప్పించకుండా ఒప్పించాలి.
అంతే. ఒప్పించుకుంటే వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే నైతిక బలం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని ఎదిరించి చేస్తే కూడా మీరు పైకి వస్తారు, ఏం సందేహం లేదు. కానీ మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరు సపోర్ట్ చేయరు. వాళ్ళని అంగీకరింపచేసి మనం ముందుకెడితే వాళ్ళ సపోర్ట్ ఉంటే అసలు ఇబ్బందే రాదు. పెద్దల ఆశీస్సులు చాలా కనపడవు కానేమో చాలా సహాయం చేస్తాయి. నైతిక బలం. ఎందుకు పరీక్షలకు వెళ్ళేప్పుడు పిల్లలు దండం పెడతారు తల్లిదండ్రులకి, పెద్దలకి?
పరీక్ష బాగా రాయాలి అని వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ ఆశీస్సులు ఉంటే అంతా మంచి జరుగుతుందని.
వీళ్ళ దండం పెడితే అక్కడ బాగా రాస్తారా? అది ఆశీస్సుల వల్ల ఏం జరుగుతుందంటే నువ్వు చదవాలి, నువ్వు చదివింది టైము గుర్తొస్తుంది, చదవందే రాదు. ఆశీస్సుల వల్ల ఏం జరుగుతుందంటే నీ కృషి ఫలించటానికి సహాయపడుతుంది. కృషి లేకుండా ఆశీస్సులు ఏం చేయలేవు. కర్ణుడికి సమయానికి మంత్రాలు గుర్తురాల అస్త్రాలు యుద్ధంలో, ఆశీస్సులు ఉంటే గుర్తొస్తాయి. ఆశీస్సులు లేవుగా ఆయనకి, గురువుల ఆశీస్సు లేదు, గురువుల శాపం ఉంది, అందువల్ల సమయానికి గుర్తురాల. మనం కూడా అబ్బా నాకు తెలిసి ఆన్సర్ పేపర్ ఇచ్చేసా గుర్తొచ్చింది అంటాడు. ఏం లాభం? వీడు ఎంత చదివాడు కాదక్కడ లెక్క, చదవాలి. ఎంత చదివాడు అన్న దానికి మనకు ఒక రకమైనటువంటి నైతిక బలం కావాలి. ఆ బలం దైవం వల్ల కానీ పెద్దల వల్ల కానీ వస్తుంది. కనుక మీరు మీ కాళ్ళ మీద నిలబడాలి అని అనుకున్నప్పుడు, దానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, ఆ కాళ్ళ మీద నిలబడడానికి చిన్నప్పుడు మొదటి రెండు అడుగులు తల్లో తండ్రో చెయ్యి పట్టి వేయించినట్టుగా వాళ్ళ సహకారం తీసుకుంటే తడబడకుండా పడిపోకుండా ముందుకెడతాం. వాళ్ళని వాళ్ళ అంగీకారం అన్నా తీసుకోవాలి, వాళ్ళు ప్రోత్సహించకపోయినా ఆమోదమన్నా చెయ్య ఇవ్వాలి.
దినచర్య ఎలా ఉండాలమ్మా అసలు? నైతికంగా, భౌతికంగా, లౌక్యంగా?
అమ్మా ఎలా ఉండాలి అంటే మనకి పూర్వులు చెప్పిన దినచర్య ఈ రోజుల్లో సాధ్యమవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ సూర్యోదయానికన్నా ముందుగానే లేచి కాలకృత్యాలు నిర్వర్తించుకుని సూర్యుడు ఉదయించే సమయానికల్లా సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేట్టు ఉండాలి ఇంటిల్లిపాది.
ఉమ్. ఉమ్. అంటే బిఫోర్ ఫైవ్ అన్నీ అయిపోవాలి.
అయిపోయి సూర్యుడు ఉదయించే సమయం అంటే అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అప్పటికంతా అయిపోయి సిద్ధంగా ఉండాలి. చేయగలుగుతున్నామా? అది లేదు గనక కళ్ళజోళ్ళు వస్తున్నాయి. అర్థమైందా?
ఉమ్.
అక్కడి నుంచి మొదలుపెట్టి ప్రతి విషయం ఎట్లా కూర్చోవాలి, ఎట్లా నుంచోవాలి, ఎట్లా ప్రవర్తించాలి, ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, ఎలా స్నానం చేయాలి, పెద్దలతో ఎట్లా మాట్లాడాలి, పిల్లలతో ఎలా ప్రవర్తించాలి, వీటన్నిటికి సంబంధించిన విషయాలు మనకు పూర్వులు చెప్పారు. ఒకప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఉ- ఉమ్మడి కుటుంబాల్లో.
ఇప్పుడు చెప్పినా వినిపించుకోవట్లేదు కదమ్మా.
చెప్పేవాళ్ళు లేరమ్మా. చెప్పేవాళ్ళు ఉన్న చోట వినేవాళ్ళు లేరు, వినేవాళ్ళు ఉన్న చోట చెప్పేవాళ్ళు లేరు. అంచేత ఆ చెప్పినటువంటి పద్ధతిలో, పెద్దలు చెప్పినటువంటి పద్ధతిలో నడుచుకుంటే నూటికి తొంభై శాతం సమస్యలు తగ్గుతాయి.